ఒక మంచి ఆలోచన మీ పిల్లల భవిష్యత్తుకు పునాది వేస్తుంది. ఒక మంచి నిర్ణయం మీ పిల్లల బంగారు జీవితానికి బాటలు వేస్తుంది. రండి, ఆలోచన మీదైతే ఆచరణ మాది. విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం. నర్సరీ నుండి ఇంటర్ వరకు అడ్మిషన్లు ప్రారంభం.
ఒక పది పన్నెండు సంవత్సరాల క్రితం రైల్వే రిజర్వేషన్ కావాలంటే ఏలూరు రైల్వే స్టేషన్కి వెళ్ళి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇంకా ఫ్లైట్ అనేటువంటిది ఏంటంటే హైదరాబాద్ కానీ విజయవాడ కానీ వెళ్ళి అక్కడ ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకునేటువంటి స్థితి ఉంది. టెక్నాలజీని అందిపుచ్చుకుని ఈ రోజున జంగారెడ్డిగూడెంలో పది సంవత్సరాల క్రితం భాస్కర్ ట్రావెల్స్ ఎప్పుడైతే ప్రారంభోత్సవం చేశాడో చాలా ఆన్లైన్ సదుపాయాలు అనేటువంటి జంగారెడ్డి ప్రాంత ప్రజానీకానికి అందుబాటులోకి వచ్చింది.
Bhaskar Travels authorized travel booking agency, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో భారీగా నగదు, బంగారం పట్టుబడటం ఏలూరు జిల్లాలో కలకలం రేపుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు, ఎన్నికల అధికారులు ఎక్కడికక్కడ చెక్ పోస్టులు పెట్టి మరీ తనిఖీలు చేస్తున్నారు. డబ్బు, నగలు, ఇతర వస్తువులు అక్రమంగా తరలించే వారిపై డేగ కన్నేసి మరీ ఉంచారు. పక్కా సమాచారంతో పోలీసులు, ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలు వ్యక్తిగత వాహనాలతో పాటు ప్రజా రవాణా వాహనాలైన బస్సులను తనిఖీ చేస్తున్నారు. ఇందులో భాగంగానే పెదపాడు మండలం కలపర్రు టోల్ ప్లాజా దగ్గర చేపట్టిన వాహనాల తనిఖీల్లో పదహారు కేజీల బంగారం, ముప్పై ఒక్క కేజీల వెండి వస్తువులు స్వాధీనం చేసుకుంది. దీనికి సంబంధించి ఎటువంటి పత్రాలు చూపించకపోవడంతో డబ్బు, వస్తువులను సీజ్ చేసి జిల్లా నోడల్ అధికారులకు పంపించడం జరుగుతుందని జాయింట్ కలెక్టర్ బి లావణ్య తెలిపారు. పట్టుబడ్డ డబ్బు, నగలు విజయవాడ నుంచి భీమవరానికి తరలిస్తున్నట్లుగా పోలీసుల విచారణలో తేలింది. దీంతో పాటు హనుమాన్ జంక్షన్ నుంచి వాహనంలో తరలిస్తున్న మరో పదిహేను లక్షల రూపాయల నగదును కూడా పోలీసులు సీజ్ చేశారు. ఆకివీడులోనూ పెద్ద మొత్తంలో డబ్బును సీజ్ చేశారు. స్కూటీలో తరలిస్తున్న పన్నెండు లక్షల నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
అలాగే ఒకటి, అలాగే లలిత జ్యువెలరీ ఒకటి, అలా రకరకాలుగా ఉంది.
మొత్తం అన్ని అన్ని కౌంట్ చేసి చెప్పండి. మాకు తెలియదు కదా.
ఇదేంటి ఆల్రెడీ
ఏమిచ్చింది? తక్కువలు ఇచ్చారా? చూడండి. ఓకే.
మనం ఏ
చూపిస్తుందా? కాదు, ఈఎస్ఎంఎస్ చూపిస్తుంది. ఇది ఇంటర్సెప్ట్ చేస్తే అవుతుంది చూడండి ఒకసారి. ఈఎస్ఎంఎస్ వాళ్ళు వాళ్ళు పర్మిషన్ ఈఎస్ఎంఎస్ ఉంది.
ఉండండి.
నమస్కారం అండి.
ఇది క్లోజ్అప్ షర్ట్లు పెట్టు.
బండిలు కనిపించలేదు. ఎంత కౌంట్?
ఇంకా లేదు సార్.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.